గత పాలకులు తప్పుల వల్లే కార్పొరేషన్లో అభివృద్ధి కుంటుపడిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు మండిపడ్డారు.
గత పాలకులు చేసిన తప్పుల వల్లే కాకినాడ కార్పొరేషన్లో అభివృద్ధి కుంటుపడిందని సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ధ్వజమెత్తారు. సోమవారం కాకినాడ నగరపాలక సంస్థ కార్యాలయానికి సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు చేరుకుని కమిషనర్ భావనతో భేటీ అయ్యి నగర అభివృద్ధిపై చర్చించారు. అంతేకాకుండా గత ఐదేళ్లలో కార్పొరేషన్లో జరిగిన అవినీతిపై విచారణ జరిపించాలని కమిషనర్ను ఎమ్మెల్యే వనమాడి కోరారు. అనంతరం ఎమ్మెల్యే వనమాడి కొండబాబు మాట్లాడుతూ గత ఐదేళ్లలో మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎటువంటి నిధులు తీసుకురాలేకపోయారని విమర్శించారు. ఎమ్మెల్యే వెంట టీడీపీ నగర అధ్యక్షులు మల్లెపూడి వీరు, మాజీ కార్పొరేటర్ ఓమి బాలాజీ, నాయకులు తుమ్మల రమేష్, గదుల సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.
పన్నులు కట్టిన డబ్బు అంతా కూడా కార్పొరేషన్కి వస్తుంది. ఆ వచ్చిన డబ్బు అంతా కూడా ప్రజలకు ఉపయోగించాలి. ప్రజలకు ఉపయోగించలేదండి, తన స్వార్థం కోసం, తన సంపాదన కోసం చూసుకున్నాడు తప్ప ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడలేదు. ఏ విధంగా మోసం చేశాడో ప్రతి అంశాన్ని కూడా మీకు గతంలో చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ చెప్పవలసి వస్తుంది. ఈ విషయాన్ని కొత్తగా వచ్చారు కమిషనర్కి చెప్పవలసి వచ్చింది. ఈ రోజున వాళ్ళు చేసిన తప్పులు, గతంలో చేసిన తప్పుల వల్ల ఈరోజు కాకినాడ అభివృద్ధి కుంటుపడిపోయింది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఒక రూపాయి తీసుకురాలేదండి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఒక్క రూపాయి తీసుకురాలేకపోయాడు. ఆ రోజు నేను కార్పొరేషన్ నిధులన్నీ కూడా ఎక్కడ రూపాయి ఖర్చు పెట్టకుండా స్మార్ట్ సిటీలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి అభివృద్ధి చేసాం. ఆ రోజున ఈయన వచ్చిన తర్వాత దోసేశాడండి. అదేవిధంగా చూసుకున్నట్టయితే మనం ఇల్లులు కట్టాలంటే ప్రజలకి అది ఫిల్లింగ్ చేయాలని పేరుతో కుడావాళ్ళ సొమ్ము, మన కార్పొరేషన్ సొమ్ము పదహారు కోట్లు లాగేశాడండి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటప్పుడు ఇల్లులు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుంది, వాళ్ళు ఇస్తారు అన్నిటి కూడా. కులాచర్య ద్వారా నామ్స్ ప్రకారంగా స్మార్ట్ సిటీలో ఉంది కాబట్టి వేసాం. ఆ రోజున సైకిల్ ట్రాక్ చూపించమన్నారు వాళ్ళు. ఒక సిటీకి ఒక సైకిల్ ట్రాక్ కావాలంటే వేసాం. అసలు ఆ సైకిల్ ట్రాక్ వాడుతున్నారో లేదో చూసా నువ్వు? చూడాలి ముందు. అది సిటీ మధ్యలో ఉన్న సైకిల్ ట్రాక్నే యూజ్ చేయట్లేదు. మళ్ళీ నువ్వు వచ్చి సపరేట్గా ఒక సైకిల్ ట్రాక్ అని పేరు చెప్పి నాలుగు కోట్లు తీసేసుకున్నావే. ప్రజలారా, కాకినాడ ప్రజలారా చూడండి ఎలా మోసం చేశాడో. అదో నాలుగు కోట్లు కొట్టేశావు. ఆ విధంగా దోసేశాడండి కాకినాడ పట్టణాన్ని. అందుకే చెప్పాను, ఆ రోజు అధికారంలో నేను లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏ విధంగా మోసం చేస్తున్నాడు ప్రజల్ని, ఏ విధంగా దోసేస్తున్నాడో ఆరోపణ చేస్తాను నేను. ఈరోజు ఈరోజు అధికారంలోకి వచ్చాను, ఆధారాలతో ఈరోజు ఆరోపణ చేస్తున్నాను. ఈ రోజున ఇవన్నీ కూడా వెరిఫికేషన్ చేయాలి. ఏది ఎంత దుర్మార్గాన్ని కాకినాడ ప్రజలారు ఏ విధంగా మోసం చేశాడో చూడండి. దోసేశాడు కాకినాడ ప్రజల కష్టాన్ని, కాకినాడ ప్రజల కష్టాన్ని, పన్నుల రూపంలో కట్టిన కష్టాన్ని ఆయన సొంతంగా దోసేశాడండి. అందుకే భవిష్యత్తులో మళ్ళీ ఎటువంటి ఏ విధంగా జరిగినా చూసుకుని పరిపాలన, సక్రమైన పరిపాలన అందించాలి ఈ కాకినాడ నగరానికి, కాకినాడ ప్రజలకి అని చెప్పి ఈరోజు కమిషనర్ గారిని కలవడం జరిగిందని మీ ద్వారా తెలియజేస్తాను.